అందరికీ నమస్కారం. మీ ప్రకృతి plant house flying machine group నుంచి Abhishek Ahmed. ఇక్కడ కనపడుతున్న ఈ మొక్క పేరు బ్రింగ్రాజ్ అంటారు. పల్లెటూరులో గుంట కలవరాకు అని కూడా అంటూ ఉంటారు. ఇది మహారా పూర్వం మహారాణులు కాటుక తయారు చేసుకోవడానికి యూజ్ చేసేవారు. ఈ ఆకు ఈ ఆకు మనం నలిపినట్లయితే చేతికి నల్లటి కాటుకలా మారిపోతుంది. ఇది ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారంటే మనకి తల వెంట్రుకలు ఊడిపోవడం కానీ, హెయిర్ ఫాల్ కానీ రావడం సహా నివారణ కోసం ఇది వాడుతూ ఉంటారు. దీన్ని ఈ ఆకుని ఈ ఆకుని నూరి బాగా రసాన్ని తీసి కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ కలుపుకుని అప్లై చేసినట్లయితే హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. మీ హెయిర్ కూడా మంచి స్మూత్గా తయారవుతుంది. ఇంకోటి ఏంటంటే తెల్ల జుట్టు కూడా నల్లగా అవుతుంది. ఇది ఎక్కువగా కూడా కాలువల దగ్గర, వరి చేల మళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. దీన్ని హెయిర్ ఆయిల్లో కూడా చాలామంది వాడుతూ ఉంటారు. మీకు మీకు ఎక్కడైనా దొరికితే ఈ ఈ ఆకుని హెయిర్ ఆయిల్ తయారు చేసుకోండి. తయారు చేసుకుని మీరు వాడినట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుంది. మంచి మృదుత్వమైన నున్నటి హెయిర్ మీకు వస్తుంది. ఓకేనా? Bye friends.